యూట్యూబ్‌లో తీస్తున్నావా? యూట్యూబ్‌లో తీస్తున్నావా?
Hi friends, welcome back to my channel me uma123. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మా అక్క వాళ్ళకి కార్తీక పున్నం ఉంది కదా, ఆ పున్నం వీడియో అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది పొద్దున్న అండి, ఇంకా వంటలు అన్నీ స్టార్ట్ చేశారనమాట. అప్పటికే 10 అయిపోయింది, 10, 9:30 అయితే అవుతుంది, 9:30కి ఎక్కువ అవుతుంది, 10 అయిపోయింది. ఇంకా వీళ్ళు వచ్చేసి మా అక్క, ఇంకా తను మా మేనత్త అనమాట. వాళ్ళు ముసాపేట నుంచి అయితే వచ్చారు. ఇంకా అక్క పూజ కోసం అని చెప్తే వచ్చారు. ఇంకా పనులన్నీ చేసి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇక్కడైతే నేనైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా వంటలు అవి స్టార్ట్ చేసేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఎవరు చుట్టాలు అంతగా రాలేదు, వచ్చారు కానీ మధ్యాహ్నం వచ్చే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ వచ్చేసి పెసలు అనమాట, పెసలు బూరెలు చేస్తారు. చూసారు కదా, ఒక్క స్టవ్ కూడా కరెక్ట్గా లేదండి. ఎన్ని స్టవ్లు తీసుకొచ్చామంటే ఒక నాలుగైదు స్టవ్లు అయితే తీసుకొచ్చారు, ఒక ఐదు స్టవ్లు అయితే తీసుకొచ్చారు గ్యాస్ పొయ్యిలు. దేది కాలేదనమాట. మళ్ళీ రెంట్కి తెచ్చింది అయ్యింది, చాలా ఇబ్బంది అయ్యిందనమాట. లేదంటే వంట తొందరగా అయిపోయాను అనమాట. చాలా లేట్ అయిపోయింది. నేను వీడియోస్ కూడా అందుకే ఎక్కువగా తీయలేకపోయాను. నేను కూడా పూజ దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఇంక ఈ వంటల దగ్గరే ఉండిపోయాను అనమాట. ఈ పొయ్యి వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ ఇంటి ముందు ఇలా ప్లేస్ ఉందనమాట. ఈ ప్లేస్ దగ్గర వండుకుందామని చెప్పేసి అయితే ఇక్కడ అయితే పొయ్యి పెట్టాము. ఇంకా మా బావ నేను ఇంకా వంటల దగ్గర ఉన్నామన్నమాట. వీళ్ళంతా ఉపవాసం కదా, లోపల బూరెలు అవి ఇవి చేస్తున్నారు. ఇక్కడ చూడండి, స్టవ్లన్నీ తీసుకొచ్చామన్నమాట. ఏది పని చేయలేదు, లాస్ట్కి రెంట్కి తెచ్చిందే పని చేసింది.
నువ్వు హాయ్ చెప్పకు, నీకు తీయను.
లాస్ట్కి అయితే రెంట్కి తెచ్చిన స్టవ్ అయితే సెట్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి క్యాబేజ్ పువ్వు ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నాను. వంటలు మొత్తం నేనే చేశాను అనమాట. ఎక్కువగా చుట్టాలు ఎవరూ లేరండి. ఇంకా వచ్చే వాళ్ళు మధ్యాహ్నమే వెళ్ళిపోయారు. ఇంకా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఇంకా పెద్ద అక్క వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే బూరెలు అయితే వాళ్ళు లోపల చేస్తున్నారు. మనము చేయకూడదు, వాళ్ళే చేయాలి. ఎందుకంటే వాళ్ళే నిష్టగా చేస్తారు కాబట్టి ఉపవాసంతోనే.
హాయ్ చెప్పమ్ము.
హాయ్.
నీ ఛానల్ పేరు చెప్పు.
వద్దు, నా ఛానల్ చెప్పను.
ఆవిడ
సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడే చెప్పనన్నావు, ఇప్పుడే చెప్పనన్నావు.
నా చెప్పను.
నీదే చెప్పమన్నా, నాకు చెప్పమనలే. నా వీడియో చూసిన వాళ్ళు ఇంక నేనేం చెప్పమంటాను? నీ ఛానల్ చెప్పు మా ఫ్రెండ్స్కి అంటాను.
అయినా చుట్టాలకి వంటలన్నీ వండిసి తోలడం బాలే. ఏ పేరన్నాం, బాయ్ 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 చెప్పు అత్తకి. బాయ్. బాయ్.
ఇక్కడ చూసారు కదా, వాళ్ళు వచ్చేసి మా అన్నయ్య, మా వదిన అనమాట. వాళ్ళు వచ్చారు. అన్నయ్యకి ఏదో ఆఫీస్ పని ఉందని చెప్పేసి ఇంకా వాళ్ళైతే మధ్యాహ్నమే వచ్చారు. ఇంకా 2:30కి 3కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఎవరు నైట్కి అయితే ఉండలేదు. మేమైతే చాలా నవ్వామన్నమాట. ఎందుకంటే వచ్చే వాళ్ళందరూ మధ్యాహ్నం వచ్చే వెళ్ళిపోతున్నారు, నైట్కి ఉంటారని చెప్పి భోజనాలు అన్నీ రెడీ చేస్తుంటే ఇవన్నీ ఏం చేసుకోవాలనేసి అయితే నవ్వుకుంటున్నాము. ఇక్కడ అక్క వాళ్ళు వచ్చేసి బూరెలు అయితే చేస్తున్నారు. ఈ పూజ వచ్చేసి చాలా నిష్టగా చేస్తారనమాట. ఇంకా పెసల బూరెలు, చుడుమ బూరెలు వాళ్ళతోనే చేపించాము. ఎందుకంటే అవి దేవుడి మూల పెడతారు కేదారేశ్వరుడికి. ఇక్కడ వచ్చేసి వాళ్ళే చేసుకుంటున్నారనమాట. పొద్దంతా ఉపవాసంతో ఉంటారు కదా వాళ్ళు. ఇంకా అందులో మనం వెళ్ళకూడదని చెప్పి ఇంక మేమైతే వెళ్ళలేదు. వాళ్ళ నోంబూర్లు వాళ్ళే చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే పూజ పనిలో ఉందన్నమాట. తనకి పువ్వులు అన్నీ డెకరేషన్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక ఈ పని చేస్తుంది, అక్కడికి వెళ్తుంది, పూజ దగ్గరికే వెళ్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ స్టవ్లన్నీ తెచ్చామండి. ఒక్క స్టవ్ కూడా పని చేయలేదు. ఆల్రెడీ వీళ్ళది అడిగాము, మాది పని చేయకపోవడంతో. తర్వాత లాస్ట్కి రెంట్కి తెచ్చిన పొయ్యి అయితే కరెక్ట్గా సెట్ అయ్యిందనమాట, లీక్ అవ్వకుండా సెట్ అయ్యింది. ఇక్కడ వచ్చేసి వాళ్ళు బూరెలు అన్నీ చేసుకొని ఇంకా స్నానాలు చేసి కథ వినడానికి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అలా అని చెప్పేసి ఇంకా ఉండిపోయాయి అనమాట చాలా బూరెలు. అవి వచ్చేసి మళ్ళీ మేము బయట అయితే చేస్తున్నాము. మేము వంటలన్నీ చేసేసాము. ఇంకా లాస్ట్కి బూరెలు అనమాట చేసేసి ఇప్పుడైతే మళ్ళీ లాస్ట్కి ఇంకా రైస్ అవి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే మళ్ళీ సాయంత్రం కోసం పూజ అంతా రెడీ చేస్తుంది. కానీ ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకొని కథ వినడానికి వెళ్ళాలి. వేరే వాళ్ళ ఇంటికి అయితే కథ వినడానికి వీళ్ళు వెళ్తారు. ఇంట్లో పూజ చేస్తారు కానీ కథ అయితే వీళ్ళ ఇంట్లో చదవరనమాట. ఎవరైతే ఇంట్లో పూజ పెట్టుకొని కథ చదువుతారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడు వెళ్ళి వీళ్ళు కథ వినేసి వచ్చి ఇంట్లో మళ్ళీ ఏదైనా ప్రసాదం తింటారనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కథ వినడానికైతే మా ఇంటి దగ్గరేని ఉంటారు, వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. చూడండి ఫ్రెండ్స్.
బయటకు వెళ్ళాలా? ఏంటి?
యూట్యూబ్ వీడియో తీస్తున్నావా? మీ యూట్యూబ్ వీడియో తీస్తున్నావా? యూట్యూబ్ వీడియో తీస్తున్నావా?
వీడియో అసలు ఏటి లేదు, ఇదే ఉంటుంది. రాకి బాబు. తెలుసు కదా.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, గౌరమ్మ మంగళం, పార్వతీ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, ఓం శక్తి మంగళం, శ్రీశక్తి మంగళం, శివశక్తి మంగళం, శ్రీశక్తి మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
అన్ని రెండు రెండు వేయవలసింది. దేనికి బాంబులా?
కొంచెం ఆగు.
ఉపవాసం ఎట్లేదా నువ్వు? మరి ఎందుకు అలాగ అవుతున్నారు? వాళ్ళు ఉపవాసాలతో ఉన్నారు, ఉండు.
కథ వినేసి వచ్చి అక్కడ పెట్టిన ప్రసాదాలు వీళ్ళైతే తింటున్నారు. వాళ్ళే తినాలన్నమాట ప్రసాదాలు. మూల పెట్టిన కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు, వీళ్ళే తినాలి. ఇంకా చాలా నిష్టగా ఉంటుందన్నమాట ఈ పూజ వచ్చేసి. నాకు చాలా బాగా తెలుసు, ఎందుకంటే మా అక్క చేస్తుంది కాబట్టి, అన్నీ చెప్తుంది కాబట్టి నాకు బాగా తెలుసు అనమాట. మా అక్క వాళ్ళైతే పున్నం అయితే ఈ విధంగా చేసుకున్నారు. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.